చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నూతనంగా బ్లాక్ పబ్లిక్ హెల్త్.యూనిట్ భవనంను ప్రారంభించి తదనంతరం హాస్పిటల్లో వివిధ గదులను పరిశీలించిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ వెంకటేశ్వరరావు, ఎంఆర్ఓ బ్రహ్మయ్య, పార్లమెంటు ఉపాధ్యక్షుడు మన్నం ప్రసాద్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు గొట్టిపాటి రాఘవరావు, పార్లమెంట్ ఎస్ఎస్ఎల్ సెక్రటరీ రంపతోటి అంకారావు, ఎడ్లపల్లి రాంబాబు, గ్రామ పార్టీ అధ్యక్షుడు వనిపెంట శ్రీనివాసరెడ్డి, కటకం చెట్టి సుబ్బారావు, పాలగిరి జ్యోతి, సర్పంచ్ దేవరపల్లి వెంకటలక్ష్మి, అత్యాల యేసోబు, పొదిలి వెంకటేశ్వర్లు మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, హాస్పిటల్ సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు,
ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు.
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లిపాల రుణం కొంత తీర్చడానికి. చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లిపాల రుణం కొంత తీర్చడానికి. 10 మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె,
పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె.
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే,
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లిపాల రుణం కొంత తీర్చడానికి. కడుపులో పాతాళ గంగలుబుకుతున్న బీడు, భగీరథుడి వైరమ్మని పలుకుతుంది చూడు. కండ్లు పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది,
పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది.
అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది,
అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లిపాల రుణం కొంత తీర్చడానికి.
అందరూ ఇటు కొద్దిగా వచ్చారా? స్టార్ట్ చేసేసి తొందరగా అయిపోద్ది. వెనకాలకు వచ్చి కూర్చోండి.
కూర్చోండి, అందరూ కూర్చోండి.
కూర్చోండి.
ప్రారంభించడానికి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు పెద్దలు ఎంఆర్ఓ గారు ఉన్నారు, అదేవిధంగా ఎండిఓ గారు, సార్ మీ పేరు మాకు తెలియదు. మొత్తానికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ గ్రామ ప్రజలకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దీనివల్ల ఈ చుట్టూ గ్రామాలు కానీ 5-6 మండలాల్లో వాళ్ళు కానీ ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఈ హెల్త్ యూనిట్ ద్వారా వీళ్ళు ఇక్కడ వైద్య పరీక్ష చేసి వాటిని అన్ని గ్రామాల వాళ్ళు కూడా తెచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ ఎమ్మటే పంపించడం జరుగుద్ది. పోతే ఇక్కడ కరెంటు లేనప్పుడు కరెంటు ప్రాబ్లం ఉందని మన డాక్టర్ గారు మన వాళ్ళు చెప్పారు. దానికి మన మిడ్ వెస్ట్ కోరి వాళ్ళు ఏదో జనరేటర్ ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు మళ్ళీ ఎప్పుడు కనపడలేదు. అయినా చెప్పారు, మరి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వల్ల రాలేదేమో కానీ దాన్ని ఒకసారి మరి ఒకసారి వాళ్ళకి వివరించాలని కోరుకుంటూ నాకు కావాల్సిన ముందు మీ అందరికి మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆఫీసర్స్, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాను. బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ అనేది ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారు? మనకి పిహెచ్సిలు ఉన్నాయి, విలేజ్ హెల్త్ క్లినిక్స్ ఉన్నాయి. ఇవి ఉన్నా కూడా ఈ యూనిట్ ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారు అనేది ఒక రెండు మాటల్లో చెప్తాను. అందరం చూసాం కోవిడ్లో ఎలా అయింది. ఇంజెక్షన్ అంటే వ్యాక్సినేషను అందగలిగిన వాళ్ళు తీసుకున్నారు, తీసుకున్న వాళ్ళు ఆరోగ్యకరంగా రికవర్ అయ్యారు, చక్కగా హ్యాపీగా జీవితాన్ని గడుపుతున్నారు. అదే దూర ప్రాంతాల్లో ఉండి వ్యాక్సిన్ ఎవరికైతే అందలేదో, ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ఎవరికైతే వెళ్ళలేదో వాళ్ళు కొంచెం ఇబ్బంది పడటం, కొంతమంది చనిపోవటం, కొంతమంది అనారోగ్యంతో బాధపడుతూ ఇప్పటికీ ఉండటం అలా జరిగింది. అంటే గ్రామ లెవెల్లో, బ్లాక్ లెవెల్లో ఎక్కడైతే పబ్లిక్ దూర ప్రాంతాల్లో కానీ అదేవిధంగా అక్కడక్కడ కాన్సన్ట్రేటెడ్గా ఉన్నారు ఆ ఏరియాలో కూడా కంప్లీట్ హెల్త్ సర్వీసెస్ ప్రజలకి అందాలి అనేది ఒక లక్ష్యం. అది బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ అంటే ప్రతి బ్లాక్లో కూడా కంప్లీట్గా ప్రజలకి అన్ని సేవలు, ల్యాబ్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ కానీ, అదేవిధంగా ఏవైతే మనకి ఎమర్జెన్సీలో చేయాల్సినటువంటి వైద్యం ఉందో అది కానీ, అదేవిధంగా వైద్యానికి సంబంధించిన ప్రతి ఒక్క మెడిసిన్ ఏదైతే మనకి కావాలో అదన్నీ కూడా అందుబాటులో ఉంచి బ్లాక్ లెవెల్లో కంప్లీట్గా హెల్త్ సర్వీసెస్ని ఇవ్వాలనేది దాని యొక్క లక్ష్యం. దాన్ని మనం చక్కగా యూటిలైజ్ చేసుకొని ఇమ్మీడియట్గా ఏ సమయంలోనైనా అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని చక్కగా తీసుకొచ్చి వైద్యం చేయించుకోవడానికి మనకు అందుబాటులో ఉండటం కోసం బ్లాక్ లెవెల్లో ఈ యూనిట్స్ కడుతూ ఉన్నారు. మనకి జిల్లా వ్యాప్తంగా 19, 18 యూనిట్లు వచ్చి ఉన్నాయి. ఒక 9 ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్కి ఇచ్చున్నారు. సో మంది మొట్టమొదటిగా అయ్యి మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఆ దానిని గౌరవ శాసనసభ్యుల ద్వారా ఓపెనింగ్ చేసుకోవటం, మన పెద్దలందరి ద్వారా ఓపెనింగ్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది.
యాక్చువల్గా ఎర్లీగా రావాలి, అందరినీ క్షమాపణ అడుగుతున్నాను. నాకు వేరే మీటింగ్ ఉండి దానిలో అటెండ్ అయ్యి లేట్గా రావడం జరిగింది. సో ఎనీహౌ మన వారందరూ వచ్చి చక్కగా ఓపెన్ చేశారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి మీ ద్వారా కూడా తెలియాలి. ఇక్కడ ఇటువంటి సర్వీసెస్ చక్కగా అందుతాయి. ఏ క్షణమైనా మనము హెల్త్కి సంబంధించిన సర్వీసెస్ని అందుబాటులోకి వచ్చింది కాబట్టి దాన్ని వినియోగించుకోవాలనేది ప్రజలందరికీ, మన సభ్యులందరికీ తెలిస్తే సొసైటీలో ప్రతి ఒక్కరికి ఈ ఏరియాలో వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి దాని సేవలు ఉత్తమంగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మిమ్మల్ని అందరినీ కూడా పాజిటివ్గా థింక్ చేస్తూ సర్వీసెస్ని ఉపయోగించుకొని హెల్త్ స్టాఫ్ని కూడా మీరు ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని చక్కబెట్టుకుంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా ఈ నాయక్ గారు, మండల పార్టీ ప్రెసిడెంట్ రాఘవరావు గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
సీను పిలుస్తున్నా.
ఈరోజు డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు ఒక బ్లాక్ ఏరియాలో కంప్లీట్ హెల్త్ సర్వీసెస్ ఉండడానికే ఇది పెట్టారు. అంటే డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ, ఏదైనా టెస్టింగ్ కానీ, మెడిసిన్స్, ఇంజెక్షన్స్ అన్నింటికీ ఉండడానికి ఇది పెట్టారు. ఇది ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఫస్ట్ అప్పుడు ఇది శాంక్షన్ చేశాను ఈ హెల్త్ యూనిట్. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది ఓపెన్ చేస్తా ఉన్నాం. ఆ రోజు నాకు బాగా గుర్తు, ఇక్కడేమో హెల్త్ యూనిట్ ఇచ్చాము, ఇంకా ఆ ఊర్లో ఏమో ఏంటిది ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ పెట్టాము, నాడిపాలెం సబ్స్టేషన్ ఇక్కడ. ఆ రోజు ఈ రెండిట్లో ఏది ఎక్కడైనా ఆ రోజు అడుగుతా ఉన్నారు, అందుకని ఇది ఇచ్చాము. ఇది కూడా బాగానే ఉన్నట్టుంది హాస్పిటల్. ఇందాక కూడా అనేక సమస్యలు చెప్పారు. మేము కూడా ఏంటి ఆ జనరేటర్ విషయము ఒకసారి బిగ్ బెస్కు లేకపోతే వేరే వాళ్ళకన్నా నేను వాళ్ళు చెప్పినట్టు నాకు గుర్తు. సో నేను కూడా ఫాలో అప్ చేసి దాని విషయం అతి త్వరలో దాన్ని ఏదన్నా చేసే విధంగా చూస్తానని సందర్భంగా తెలియజేస్తాను. అదే కాకుండా ఇతర, ఎందుకంటే ఇది ఈ ఏరియాలో ఇదే ఎక్కువ పెద్ద సెంటర్ కాబట్టి ఏదన్నా డిఎంఎఫ్ ఫండ్స్లో కానీ ఏదన్నా చిన్న చిన్న చేయగలిగినా కూడా ఈ హాస్పిటల్కి ఇంప్రూవ్మెంట్ చేయడానికి మేము ముందుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇందాక అందరు ఉన్నారు కాబట్టి మా దృష్టికి ఇక్కడ ఏదో త్రీ ఫేజ్ కరెంటు కొద్దిగా కరెంటు ఇబ్బందులు ఉన్నాయన్నారు ఈ ఊరికి. అది కూడా ఏఈ గారితో మాట్లాడి దాని సమస్య పరిష్కరిస్తాము. దాని తర్వాత మన ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు ఈ సర్వేలు, ఈ రెవెన్యూ ప్రాబ్లమ్స్. ఎంఆర్ఓ గారు మీ అందరికీ బాగా చేస్తారనే ఆయన తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టాము. మీ అందరు ఆయన మీ సమస్యలన్నీ ఎంఆర్ఓ గారికి చెప్తే ఆయన చేయగలిగిన ఖచ్చితంగా చేసి పెడతారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఇదే కాకుండా చీమకుర్తిలో అతి త్వరలోనే మండల పరిషత్ కూడా వర్క్స్ శాంక్షన్ చేసి దగ్గర దగ్గర 20 కోట్లు మండల ఫండ్స్ ఉన్నాయి, రోడ్స్కి అన్నిటికీ శాంక్షన్ చేస్తాం. అదేవిధంగా ఆర్ఎల్పురంలో కూడా ఒక 20 కోట్లు ఉన్నాయి. అక్కడ కూడా డెవలప్మెంట్ వర్క్స్ పార్టీల అతీతంగా అందరూ అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాల్సిందే. సో అభివృద్ధి ముందలు పెట్టుకొని రేపు అందరితో మాట్లాడి ఇది ప్రజలకి అవసరమైన వర్కులు చెప్పి అతి త్వరలోనే ఈ వర్క్స్ కూడా శాంక్షన్ చేసి చేస్తాం. ఆ సందర్భంలో మీ బండ్లమూడి గ్రామంలో కూడా చేయాల్సిన పనులన్నీ చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈ రోడ్లు కానీ ఆర్ఎన్బి రోడ్లు ఇందాకనే మన ఈ గారు చెప్తా ఉన్నారు, మన కాన్స్టిట్యున్సీకి ఆర్ఎన్బి దగ్గర దగ్గర దాంట్లో మన నాయుడుపాలెం రోడ్డు కూడా ఉంది. అలాగనే ఎన్ఆర్ఈజిఎస్లో చాలా రోడ్స్ కూడా చేశాము. రాబోయే కాలంలో ఈ 20 కోట్లతో అవసరమైన పనులన్నీ ఈ తెలియజేస్తూ ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కానీ మేము చేయగలిగిన
బాబాయ్ ఇటు తిరుగు, పట్టుకోండి. ఓకే.
దాదాపు కార్పొరేట్ హాస్పిటల్ వసతులు
అన్నీ ఉన్నాయి సార్.
అన్ని వసతులు
ఎస్. ఎస్.
ఫస్ట్ నుంచి
ఇప్పుడు ఏమన్నా తగ్గుముఖం పట్టిందా?
దాని కమిటీ అది పాత కొత్తది కొత్తది పెట్టండి. Welcome sir.
Please మీరు చూసి పంపిస్తే దాన్ని బట్టి ట్రైన్ చేస్తాం.
దానికి ఏదో ఎన్జిఓస్ లేడీస్ ఏదో ఉంటుంది కదా,
చేసిన తర్వాత మీరు
చీమకుర్తి పంపించాము. ఇక్కడ
చీమకుర్తి యాక్చువల్గా సిహెచ్సిల్లో మీరే ఉంటారు సార్. ఇక్కడ చేయలేదు కదా కమిటీ,
దానికి చైర్మన్ ఎవరు?
ఎంపీపీ ఉంటారు, కానీ మీరే గైడ్ చేసుకో.
ఎక్స్ ఆఫీషియలా? ఎక్స్ ఆఫీషియలా ఎంపీపీ?
ఎక్స్ అఫీషియల్ చైర్పర్సన్
అది ఇప్పుడు న్యూ ఫైనాన్షియల్ స్టార్ట్ అయింది కదా సార్, ఒకసారి గైడ్ లైన్స్ కనుక్కొని.
రేపే పంపించాను, తీసుకొని సార్.
ఆ జనరేటర్ విషయం ఎవరు వచ్చారు? ఆ జనరేటరు
సార్, జనరేటర్ విషయం అంటే మీ ఇనిషియల్ తోటి లెటర్ తీసుకొచ్చాను.
సరే, అది నేను చూస్తాను, ఫాలో చేస్తాను.
బండ్లమూడిలో బ్లాక్ హెల్త్ సెంటరు బిల్డింగ్ని ప్రారంభించాము. నేషనల్ హెల్త్ మిషన్ ఫండింగ్తో 50 లక్షలతో ఇది కంప్లీట్ అయింది. మన జిల్లాలో చాలా దీని ఉద్దేశం ఏంటిదంటే కోవిడ్ టైంలో ఉన్న ఇబ్బందులు గుర్తు చేసుకొని ఒక బ్లాక్ హెల్త్ సెంటర్లో అన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్, వ్యాక్సిన్స్, ఒక హోలిస్టిక్గా హెల్త్ ఈ బ్లాక్ లెవెల్లో ప్రొవైడ్ చేసే విధంగా మొత్తము మంచి ల్యాబ్ ఇవన్నీ చేయడానికి ఈ హెల్త్ బ్లాక్ సెంటర్స్ అంటే ఈ డయాగ్నోస్టిక్కి వీటికి దూరంగా వెళ్లకుండా ఇక్కడనే ఒక లోకలైజ్డ్ ఏరియాలో హెల్త్ ప్రజలకి రీచ్ అయ్యే విధంగా విత్ గుడ్ ఎక్విప్మెంట్ ఇది జరుగుతుంది. బండ్లమూడి గ్రామంలో ఈ ఏరియాలో ఇది రావటము నేను ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే కాలంలో కూడా వీళ్ళు అనేక చిన్న చిన్న ఇబ్బందులు అడిగారు. జనరేటరు అది కూడా ఏదైనా డిఎంఏ ఫండింగ్తో లేకపోతే ఏపీ మిడ్ వెస్ట్ వాళ్ళ ఫండింగ్తో ఒక జనరేటర్ ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నిస్తా ఉన్నాం. అతి త్వరలో అది కూడా వస్తుందని మేము అనుకుంటా ఉన్నాము. ఇదే కాకుండా ఇతర ఏ సమస్యలు ఉన్నా కానీ హెల్త్ సెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇది ఈ హాస్పిటల్ స్టార్ట్ అయింది. ఈరోజు ఇది ఇంత బాగున్న నడుస్తూ ఉండడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే కాలంలో డిఎంహెచ్ఓ గారి సహకారంతో దీన్ని ఎంత ఇంప్రూవ్ చేయగలమో, ప్రజలకి ఎంత హెల్త్ సర్వీస్ ప్రొవైడ్ చేయగలమో దానికి ఇంప్రూవ్ చేయడానికి మా పూర్తి సహకారము ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
ప్రకాశం జిల్లా అండి. ఈరోజు బండ్లమూడి గ్రామంలో మనకి బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ అనేది గౌరవ శాసనసభ్యులు వారు ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషకరం. ఈ బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్స్ అనేవి మనకి 18 జిల్లాలో శాంక్షన్ అయితే ఒక 9 కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా బండ్లమూడి సంబంధించినటువంటి BPHU అనేది ఈరోజు ఓపెన్ చేయటము చాలా ఆనందదాయకం. దీనివల్ల ఏంటంటే ప్రజలందరికీ కూడా సర్వీసెస్ కాంప్రహెన్సివ్గా ప్రతి ఒక్కటి ల్యాబ్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, వ్యాక్సిన్స్ కానీ, అదేవిధంగా సర్జికల్ ఆస్పెక్ట్లో కానీ అన్నీ కూడా బ్లాక్ లెవెల్లో మన యొక్క ప్రజల దగ్గరికి వచ్చి ఈ సర్వీసెస్ అన్ని అందించాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి నేషనల్ హెల్త్ మిషన్ కంప్లీట్ సహకారాలతో ఈ కన్స్ట్రక్షన్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా పకడ్బందీగా జరిగేదానికి అధికారులందరూ కూడా గౌరవ అధికారులు, గౌరవ శాసనసభ్యులు వారందరూ కూడా ఇచ్చిన సూచనల్ని పాటిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది ఎల్లవేళలా మీకు సేవలు అందిస్తారని చెప్పి ఈ ఏరియాలో ఉన్నటువంటి పబ్లిక్ అందరికీ తెలియజేస్తున్నాను.
Okay sir, okay.
ధన్యవాదాలు.